నేను చెప్పబోతున్న పరమధర్మం ఏదైతే ఉందో ఇది గట్టిగా పట్టుకుని నువ్వు కొద్దిపాటి ధర్మములు చేసినప్పటికీ కూడా ఈ చెప్పబోయే పరమధర్మంలో నారాయణ అనుగ్రహం వల్ల పరిపూర్ణమైన ఫలం లభిస్తుంది నాయన. ఇది దీని యొక్క ఉద్దేశం అండి. అందుకే ఈ వాక్యం చాలా ముఖ్యమైనటువంటిది. నీ అభిప్రాయం ప్రకారం ఏది సర్వోత్కృష్టమైన ధర్మము, దేన్ని జపించడం వల్ల, చివరికి చెప్పాడు, దేన్ని జపించడం వల్ల మానవులు జన్మ సంసార బంధనము నుంచి ముక్తి పొందుతారు? ఇది ఆఖరి ప్రశ్న. వింటూ ఉంటే వేటిగా విడివిడిగా కనబడతాయి. ఏకదేవత ఎవరు, పరాయణం ఎవరు, ఎవరిని స్తోత్రం చేసి ఎవరిని అర్చించి మానవులు శుభం పొందుతారు? నీ ఉద్దేశంలో ధర్మాలన్నింటిలో ఉత్కృష్ట ధర్మమేది? దేన్ని జపించడం వల్ల మానవులు జన్మ సంసార బంధం నుంచి ముక్తి పొందుతారు? ఎన్ని ప్రశ్నలు అయ్యాయి? ఆరు ప్రశ్నలండి. ఈ ఆరు ప్రశ్నలు ఒక్కసారి వివేచన చేస్తే ఒక్కొక్కదానికి ఒక్కటి చెప్పచ్చు. ఏకదేవత ఎవరో ఒక లిస్టు, పరాయణం ఏంటో మరొక లిస్టు, ఏ అర్చన ఏ స్తోత్రం చేస్తే శుభాలు వస్తాయో మరొకటి, అదేవిధంగా ధర్మాలన్నింటిలో పరమధర్మం దానికి మరొక ప్రశ్న సమాధానం, అదేవిధంగా ఏది జపించడం వల్ల ముక్తి, ముక్తికో మంత్రం. ఇలా కాకుండా ఇప్పుడు చెప్పబోయే సమాధానం అన్నిటి ఒకటే సమాధానం. అంటే ఏకదైవతమే ఇప్పుడు చెప్పబోతున్నది. ఏకదైవతం, ఒక్క దేవుడి గురించి చెప్తున్నాను, పది మంది దేవతలు లేరు, ఒక్క దేవుడి గురించే చెప్తున్నాను. అనేవాడు విష్ణువు. ఆయన ఒక్కడిని పట్టుకో, అదే పరాయణం, పొందవలసినది అదే. ఆయన్ని స్తోత్రం చేసిన, ఆయన్ని అర్చించిన మానవులు శుభాన్ని పొందుతారు. ఇది ఒక్కటే పరమధర్మం. ఇదే జపం చేసేవనుకో మోక్షం కూడా లభిస్తుంది, జన్మ సంసార బంధం నుంచి వస్తుంది. ఆ ఆరింటికి తర్వాత సమాధానం చెప్పబోతున్నాడు. కానీ ఆరు జాగ్రత్తగా విన్నారు కదా, ఇది గుర్తుపెట్టుకోవాలి. దీనికి సమాధానమే మనం చెప్పుకోబోతున్నది అంతా కూడా. పైగా కిమేకం దైవతంలోకే, లోకమునందు ఒక్క దేవత ఎవడు అన్నాడు. చాలా జాగ్రత్తగా వినాలి. లోకం, లోకం అంటే ఏ లోకం? భూలోకమా? ఏ లోకం? లోకమునందు ఒక్క దేవత ఎవరు? లోకం అంటే అర్థం ఇక్కడ నీకు లోకం ఎందుకు? లోకం ఒక్కొక్కడికి ఒక్కొక్కలా కనిపిస్తుంది. బయటికి వెళ్తే బస్ స్టాండ్ కనబడుతుంది, అదే లోకం. ఈ బయట ప్రపంచమంతా లోకమా? ఆ లోకమునందు ఒక ఏకదైవతం ఎక్కడైనా ఉందా? కనుక లోకే అనే మాటకు అద్భుతమైన నిర్వచనం ఆదిశంకరులు ఇచ్చారండి. లోక లోకన హేతుభూతే సమస్త విద్యాస్థానే, అది అర్థం ఇక్కడ. లోకము అంటే శాస్త్రము అర్థం, విద్యలు. లోకమనగా విద్యలు. లోకం, లుక్ అనే ధాతువు తెలుసు కదా, ఇది ఇంగ్లీష్లో, సంస్కృతంలో కూడా లుక్కులు చెవులు చహ. లుక్, లుక్ అంటే చూచుట, చూడబడేది లోకం. అలాగే నీకు చూపునిచ్చేది లోకం, అంటే విద్యలే నిజమైన చూపులు గనక లోకము అనే మాటకి శాస్త్రము అని అర్థము. విద్యాస్థానములు, విద్యాస్థానములు అంటే ఏమిటో చెప్పాడు. విద్యాస్థానములు అంటే మొదట వేదములు, దాని తర్వాత షడంగములు, దాని తర్వాత ఉపాంగములు, దాని తర్వాత పురాణము, న్యాయశాస్త్రం, మీమాంసా శాస్త్రం, ఇతిహాసం, ఇవన్నీ కలిపి విద్యాస్థానాలండి. అంటే వేదములు, పురాణములు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు, ఇవన్నీ కలిపి ఏమవుతున్నాయి? లోకము అనిపించుకుంటు. అన్నీ కలిపేస్తే లోకం, వాటిలో ఒక్కొక్కటి తీస్తే లోకములు. కానీ ఈ విద్యాస్థానములన్నింటిలోనూ కూడా ప్రతిపాదింపబడుతున్న ఒక్క దేవత ఎవరు అంటే, ఇందర్లు ఇవి శాస్త్రాలు బోల్డు దేవతలు చెప్తాయి కదా, అందులో ఒక దేవుడిని పికప్ చేయి అని కాదు దీని అర్థం. అంటే పది మంది దేవతల్లో ఒకరిని ఎంపిక చేసి నా కోసం సెలెక్ట్ చేసి చెప్పు, నేను సెలెక్ట్ చేసుకోలేకపోతున్నాను అని కాదు దీని అర్థం. ఇన్ని శాస్త్రములు ఏ ఒక్క దేవతని ప్రతిపాదిస్తున్నాయో, ఇన్ని శాస్త్రముల ద్వారా ప్రతిపాదింపబడుతున్న దేవత ఎవరు? దేవత అంటే పరమదేవత ఒకడే, మరి పది కాదు. ఎవరు అతని గురించి చెప్పు. ఇక్కడ తెలుసుకోవాల్సింది కొన్నింటిలో ఒకడు గురించి చెప్పుని కాదు, అన్నీ ఒక్కడే అయిన పరమాత్మ గురించి చెప్పు. ఇది అసలైనటువంటి భావం, తాత్పర్యం. అనేక దేవతలు ఉన్నారు కదా అంటే అనేక ఉపాస్య దేవతలుగా ఉన్నటువంటి పరమాత్మ ఎవడు? అతడు. అతడే లోకే విద్యాస్థానే, సమస్త విద్యాస్థానే, సమస్తములైనటువంటి లోకనహేతుభూతే సమస్త విద్యాస్థానే ఉక్తం చెప్పబడుతున్నవాడు కావాలి. అందుకే కిమేకం దైవతంలోకే ఏకం పరాయణం, రెండు ఏకం ఏకం శబ్దాలు వేసాడు ఇక్కడ. కానీ ఏకం, ఆ ఏకం అనే మాట చాలా విశేషమండి. ఎందుకంటే కావలసింది ఒక్కటే, పదైతే అనుమా మనకి అయోమయాలు, ఉన్నది ఒక్కటే. ఆ ఒక్కటిని ఒక్క తెలుసుకోగలిగితే అది పది రూపాల్లో కనబడుతున్నా ఒకటే అని ఎరుకనికి కలుగుతుంది. కనుక ఇది ఇప్పటి మన ధోరణిలో చూస్తూ ఇంతమంది దేవుళ్ళు కాదు, ఏదో ఒక దేవుడు అంటే శైవులు ఒక్కడే శివుడు అంటారు, వైష్ణవులు ఒకటే విష్ణువు అంటారు, శాక్తేయులు ఒకటే శక్తి అంటారు. అప్పుడు ముగ్గురు వచ్చేసారు. మరి కిమేకం దైవతంలోకి అంటే ఇంకొక ఆయన అన్నాడు, విష్ణు సహస్రంలో ఏకదైవతం విష్ణువండి, శివసహస్రంలో ఏకదైవతం శివుడండి అంటే అలా కాదండి, అక్కడ శివుడని, ఇక్కడ విష్ణువని, మరొక చోట శక్తి అని చెప్పబడుతున్న ఒకడే పరమాత్మ. ఆ పరమాత్మ గురించి చెప్తున్నది విద్య. కిమేకం అయితే ఇప్పుడు భీష్ముడు ఉత్తరం ఇస్తున్నాడు. ఉత్తరం అంటే సమాధానం.